చందుర్తి మండల ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులుగా చందుర్తి మండలం రామన్నపేట గ్రామానికి చెందిన వేల్పుల దేవస్వామిని నియమిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేములవాడ శాసనసభ్యులు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దేవస్వామి మాట్లాడుతూ చందుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. తన నియామకానికి కృషి చేసిన M L A Adi Srinivas, S C cell Congress party జిల్లా అధ్యక్షులు బాలరాజు, చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టే ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మేకల గణేష్, గ్రామశాఖ అధ్యక్ష గ్రామశాఖ అధ్యక్షులు దారం చంద్రం, నాయకులు పులి సత్యం, అజయ్, ముంబై శంకర్, శ్రీనివాస్ రెడ్డి, పొంచెట్టి తిరుపతి, పులి నరేష్, బొడ్డు భూమయ్య, తిప్పని నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఆదిశీనన్న నాయక్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజున చందుర్తి మండల ఎస్సీ సెల్ మండల ప్రెసిడెంట్గా నేను నియామక పత్రాన్ని అందుకోవడం, అది సీనన్న గారి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషకర సంతోషంగా భావిస్తూ, మరి దీనికి సహకరించినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు ఆకునూరి బాలరాజన్న గారికి మరియు చందుర్తి మండల ప్రెసిడెంట్ చింతపట్టి రామస్వామన్న గారికి మరియు జిల్లా పరిషత్ సభ్యులు నాగం కుమారన్న గారికి, జిల్లా సెక్రటరీ గొట్టె ప్రభాకర్ అన్న గారికి మరియు మండల నాయకత్వానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎస్సీసెల్ మండల ప్రెసిడెంట్ ఇచ్చిన నాకు ఏ కార్యక్రమం చేపట్టినా పార్టీ ముందు వరుసలో ఉండి పార్టీ బలోపేతానికి నేను అన్ని గ్రామాలు నుండి కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.